ఎప్పుడు లేని వాతావరణాన్ని మహబూబాబాద్లో కొత్తగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పరిచయం చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ సంస్కృతి దాడులు, గొడవలు, మరి అది ఈ రోజు నుంచి కాదు. కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, ఆ రోజు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టడంతో పాటు ఈ రాష్ట్రంలో వాళ్ళకు వాళ్ళు ఒకళ్ళని దించడానికి ఒకళ్ళను మరి వాడుకొని ప్రజల్ని అడ్డు పెట్టుకొని రాజకీయ చేసిన మరి దుర్నీతి కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు అదే జరుగుతుంది. లగచర్లలో గిరిజనుల మీద జరిగిన దమనకాండను రాష్ట్రమంతా తెలియజెప్పాలి, రాష్ట్ర ప్రజలందరూ మరి తెలుసుకోవాలి అని ఆలోచనతోని ఏదైతే ఇక్కడ ఈరోజు మేము తలపెట్టామో ధర్నాను, అయిపోయే ధర్నాను అనవసరంగా మానుకోటకు ఒక కొత్త సంస్కృతి తీసుకొచ్చి దాన్ని అడ్డుకుని అడ్డుకోవాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలిపియటం, అలాగే పోలీసులు మరి మా అనుమతి నిరాకరణ చేయడం చాలా దుర్మార్గం, అన్యాయం. మరి రాత్రి పదకొండున్నర వరకు సుమారు ఆరు ఏడు గంటలు మేము ఎస్పీ ఆఫీస్లో లోపల మూడు గంటలు, బయట మూడు గంటలు ఎదురు చూసినా కూడా మరి ఎంత ఒత్తిడి ఉంటుంది ఎస్పీ గారి మీద, పోలీసుల మీద అనేది మేము అర్థం చేసుకోగలుగుతాం. కాంగ్రెస్ పార్టీకి వెనతో పెట్టిన విద్య పోలీసులను పావులుగా వాడుకొని వాళ్ళని బలిపశువు చేయడం అనేది మరి, కానీ నిన్నటి సంఘటన అయితే నిజంగా అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మానుకోటని ఇవాళ చూస్తే కర్ఫ్యూ తలపిస్తూ ఉంది. కోవిడ్ అప్పుడు కూడా ఇలా లేదు. కర్ఫ్యూను తలపించే విధంగా మానుకోటను తయారు చేసిర్రు. దీనికి బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులు ఎంపీ గారు, అలాగే ఇద్దరు శాసనసభ్యులు. ఎవరైనా శాంతియుతంగా సభలు జరగాలని కోరుకోవాలి, కానీ మీరు రాళ్లతో కొట్టండి, అడ్డుపడండి, అడ్డుకోండి అని మాట్లాడటం దుర్మార్గం. నేను గౌరవ ఎస్పీ గారిని మా మీటింగ్ పర్మిషన్ ఇవ్వకుండా శాంతి భద్రతలు కాపాడే నే మరి సాకుతో మీరు అనుమతిని ఏ విధంగా నిరాకరించిండ్రో, మా రామచంద్రు మాట్లాడినా, బలరాం మాట్లాడినా, మురళి మాట్లాడినా మరి సుమోటోగా వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి ప్రజాప్రతినిధులు, ప్రజల మరి మాన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన వాళ్ళు ఇంత దిగజారి ఇంత దుర్మార్గంగా మాట్లాడటం శోచనీయం, దురదృష్టకరం. ఇలాంటి వాళ్ళు మనకు ప్రజాప్రతినిధులుగా ఉండటం ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న పాపంగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి పోలీసులు వెంటనే వాళ్ళ మీద సుమోటోగా కేసు పెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కూడా చెప్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, గిరిజన సంఘాల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు నిజంగా లగచర్ల దేశవ్యాప్తంగా అనేక దాడులు మరి ఖండించిన రాహుల్ గాంధీ ఎందుకో నోరు మూతపడిపోయింది. ఆయన చెవు నుండి వినలేని కబోదిలాగా మారిపోయిండు. ఒక్క పిలిపియండి నేను వాలిపోతాను అంటే దాదాపు మూడు వందల కుటుంబాలు, రెండు వందల యాభై నుంచి మూడు వందల కుటుంబాల ప్రజలు వాళ్ళ గోడును మరి హైదరాబాద్ నుంచి ఢిల్లీ దేశ రాజధాని వరకు కూడా చెప్పినా రాహుల్ గాంధీకి వినపడకపోవటం దురదృష్టకరం. అంటే నువ్వు మాట్లాడిన మాటలకు ఒక నీతి లేదు, నీ మాటలకు చేతలకు పొంతన లేదు రాహుల్ గాంధీ గారు. రేవంత్ రెడ్డి గారు కట్టే కప్పానికి, రేవంత్ రెడ్డి గారు మీకు చేసే ఊడిగానికి మరి మా గిరిజనులను బలిపశువులు చేయొద్దు. మరి గిరిజనుల మరి పక్షాన ఉండాల్సిన గిరిజనులు ఎవరు? అవకాశం కోసం, అధికారం కోసం గిరిజన ద్రోహులుగా మారి వాళ్ళకు అన్యాయం చేసే వాళ్ళు ఎవరో ఈ సంఘటన ద్వారా తేలిపోయింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేటీఆర్ గారిని నిన్న వాళ్ళు ఇచ్చిన రిజెక్ట్ లెటర్ని రేపు మేము పార్టీ ఆఫీస్కి పంపించడం జరిగింది. దాన్ని హైకోర్టులో సవాల్ చేస్తాం. హైకోర్టు నుంచి అనుమతులు తీసుకొని పెద్ద ఎత్తున మానుకోటలో సభ నిర్వహిస్తాం. అందరినీ కూడగట్టి మీ మీ ద్వంద్వ నీతి ఏందో, మీ మొండి వైఖరి ఏందో మరి కనీసం రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన ఎందుకు అర్థం చేసుకోవట్లేడో అర్థం కావట్లేదు. సొంత మరి నీ నియోజకవర్గం కొడంగల్ ప్రజల్ని మెప్పించలేనోడివి, ఒప్పించలేనోడివి, నువ్వు రాష్ట్ర ప్రజల్నే మెప్పిస్తావు, రాష్ట్ర ప్రజల్నే ఒప్పిస్తావు, ఎట్లా పాలిస్తావు? అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలవాటు మారిపోయింది. యథా ముఖ్యమంత్రి తదా ప్రజాప్రతినిధులుగా మారిపోయిండు. మంత్రి నెత్తి నోరు నెత్తిన నోరు పెట్టుకొని మాట్లాడుతుంది, పట్టించుకునేవాడు, అడిగేవాడు, ఎందుకు మాట్లాడినామని అడిగేవాళ్ళు ఉండరు. ఎమ్మెల్యేలు దాడులు చేయండి, రాళ్లతో చేయండి అని చెప్పి మాట్లాడతారు. అంటే ముఖ్యమంత్రే కేసీఆర్ని పాతరేస్తా లేకపోతే రకరకాలుగా మాట్లాడే పరిస్థితి ఉన్నందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా అవసరమైతే జాతీయ స్థాయిలో మరి మేము చాటి చెప్తాం, వీళ్ళకు బుద్ధి వచ్చే విధంగా. ఇప్పటికే ప్రజా తిరుగుబాటు మొదలైంది, ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంటున్నారు. నీ కొడంగల్ నుంచే నీ కౌంట్ డౌన్ మరి మొదలైంది రేవంత్ రెడ్డి గారు. మానుకోటకు ఈ ఈ నిన్నటి సంఘటన దీనికి ఒక పరాకాష్ట అని చెప్పి తప్పకుండా ఇలాంటివి జరగొద్దు. మేము ఉన్నప్పుడు అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళుగా మానుకోట మీద ఫోకస్ పెడితే ఇవాళ దాడులు, దౌర్జన్యాలు మరి రెచ్చగొట్టుడే మీ ఎజెండాగా ఉంది. ఈ రోజు వరకు ఒక నయా పైసా తేని మీరు ఈ ప్రాంత ఈ మానుకోటకు మీరు చేసింది అంటూ ఏదైనా ఉందంటే అది శూన్యం తప్ప, పెద్ద జీరో తప్ప ఇంకోటి లేదు. మీరు ఇంకేం చేస్తే రేపు ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటారో దాని మీద దృష్టి పెట్టండి బలరాం నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, మురళీ గారు అని చెప్పి హితవు పలుకుతూ మరి తప్పకుండా బ్రహ్మాండమైన సభ నిర్వహిస్తాం. దాంతో మళ్ళీ కార్యకర్తలు ప్రజల ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ మాజీ